జిల్లాలోని మహిళలు, మైనర్ బాలికలపైన అత్యాచారాలు విపరీతంగా పెరిగిపోతూ ఉన్నాయి. నిన్న యలమంచిలి పట్టణంలోని 13 ఏళ్ల మైనర్ బాలికపై అత్యాచారం చేయడం అటువంటిది జరిగింది. అంతకుముందు 20 రోజుల ముందు ఏటికొప్పాకలోని 4 ఏళ్ళు ఆ అమ్మాయి మీద అత్యాచారం చేయడం అటువంటిది జరిగింది. ఇది అత్యంత దుర్మార్గమైనటువంటి చర్య. మహిళలు, మైనర్ బాలికలకి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పూర్తిగా రక్షణ కరువైనటువంటి పరిస్థితి రోజు కనిపిస్తుంది. పోలీసులు మహిళల మీద, మైనర్ బాలికల మీద అత్యాచారాలు జరిగిన తర్వాత వాళ్ళు కేసులు పెట్టి పంపిస్తూ ఉన్నారు. కానీ అలా కాకుండా పోలీసులు ముందుగానే ఇటువంటి ఘటనలు జరగకుండా దానికి చర్యలు చేపట్టాలని చెప్పేసి దాని మీద చర్యలు తీసుకొని ఇటువంటి ఘటనలు జరగకుండా అవేర్నెస్ కల్పించే విధంగా ఈ చట్టం అనేటువంటిది పోలీసులు వ్యవహరించాలని చెప్పేసి సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. రెండోది, ఈరోజు జిల్లాలోని ఏ గ్రామంలోని చూసినా ఎక్కడ చూసినా మద్యం బెల్ట్ షాపులు అటువంటి విపరీతంగా పెరిగిపోయి, ఏ గ్రామంలో చూసినా మద్యం షాపులు అటువంటి విపరీతంగా ఉన్నాయి. ఇవి టీ కొట్లో ఉన్నాయి, పాన్ షాపుల్లో ఉన్నాయి, అదేవిధంగా రోడ్డు ఉన్నటువంటి డాబాల్లోని ఎక్కడ పడితే అక్కడ మద్యం అటువంటిది ఈరోజు ఉంది. మన 1వ తారీఖు నుండి సంక్రాంతి పోయేంత వరకు వేల కోట్ల రూపాయలకి ప్రభుత్వం మద్యం అమ్మకాలు అటువంటివి చేపట్టడం అటువంటి జరిగింది. దీనివలన 15 ఏళ్ల నుంచి యువతి యువకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈరోజు రోడ్డు మీదకి వచ్చి విచ్చలవిడిగా తాగి ఈరోజు యాక్సిడెంట్లు విపరీతంగా పెరిగిపోయి క్రైమ్ రేట్ విపరీతంగా పెరిగిపోతుంది, పిల్లల మీద అత్యాచారాలు పెరిగిపోతూ ఉన్నాయి. దీని అన్నింటి కారణం మద్యం. మద్యం అనేటువంటిది ప్రభుత్వం ఎక్కడైనా గ్రామాల్లోని కానీ బెల్ట్ షాపుల్లో కానీ ఎక్కడైనా అమ్మితే వాళ్ళు తాట తీయండి అని చెప్పేసి ముఖ్యమంత్రి గారే స్వయానా ప్రకటన చేశారు. కానీ వాళ్ళు తాట తీయడం కాదు, ముఖ్యమంత్రి ప్రకటన చేసిన తర్వాత మద్యం బెల్ట్ షాపులు అటువంటి విపరీతంగా పెరిగిపోయి ఈరోజు మద్యం అనేటువంటిది ఏరులే పారుతుంది. మద్యం ధర తగ్గిస్తున్నాం, మీరు పండగ చేసుకోండి అని చెప్పేసి ప్రభుత్వం చెప్తా ఉంది. మద్యం ధర తగ్గించడం కాదు, నిత్యావసర వస్తువుల ధరలు తగ్గించండి. కరెంటు బిల్లు విపరీతంగా పెరిగిపోయి కరెంటు బిల్లు ధర తగ్గించండి. ఆ విధంగా తగ్గిస్తే ఈరోజు పేదలకి ప్రజలకి ఎంతో కొంత ఉపయోగపడుతుంది. నిత్యావసర వస్తువుల ధరలు పెరిగిపోయి మహిళలు అనేకమైన ఇబ్బందులు పడుతున్న కొనుక్కోలేక తీవ్ర ఇబ్బందులు పరిచేటువంటి పరిస్థితి, సామాన్య మధ్యతరగతి ప్రజానీకం ఇబ్బందులు పడుతుంది. దీన్ని వదిలేసి ఈరోజు మద్యం ధరలు తగ్గించా మీరు పండగ చేసుకోండి అంటే పండగ చేసుకోలేదు. ఈరోజు మహిళల మీద, మైనార్ బాలికల మీద తాగేసి అత్యాచారాలు చేసేటువంటి దుస్థితి ఈరోజు ఏర్పడింది. మేము ప్రశ్నించడానికే ఈ పార్టీ పెట్టాం, ఏ ప్రభుత్వం వచ్చినా మేము ప్రశ్నిస్తామని చెప్పి చెప్పినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఉప ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రానికి ఉన్నారు. ఆయన ఏం చేస్తారని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. యలమంచిల్లో 20 రోజుల్లోనే 2 ఘటనలు జరిగితే వాళ్ళు జోక్యం చేసుకోరా, వాళ్ళకి సంబంధం లేదా, వాళ్ళకి బాధ్యత లేదా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి యలమంచిలే కాదు, ఈ జిల్లాలోని ఎక్కడికక్కడ రోజుకొక ఈ జిల్లాలోనే ఎక్కడికక్కడ రోజుకు ఒక ఘటన జరుగుతుంది. మద్యం మహిళల మీద అత్యాచారాలు విపరీతంగా పెరిగిపోయి మైనర్ బాలికల్ని, చిన్న పసిపిల్లలు కూడా ఈరోజు వదిలిపెట్టలేనటువంటి పరిస్థితి రోజు కనిపిస్తుంది. అందుకని ప్రభుత్వం కళ్ళు తెరవాలి, అధికారులు కళ్ళు తెరవాలి. ఎక్సైజ్ అధికారులు ఎక్కడికక్కడ ఈరోజు బెల్ట్ షాపులు కానీ, ఎక్కడికక్కడ ఈ టీ కొట్టుల్లో కానీ, కిల్లి కొట్టుల్లో కానీ, పాన్ షాపుల్లో కానీ, డాబాల్లో కానీ పెట్టినటువంటి మద్యం షాపుల మీద వెంటనే చర్యలు చేపట్టాలి. చేపట్టి ఆ విధంగా కంట్రోల్ చేయకపోతే ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ సమస్య అటువంటిది ఎక్కువైపోద్ది. కాబట్టి పవన్ కళ్యాణ్ కావచ్చు, చంద్రబాబు నాయుడు కావచ్చు, ఈ రాష్ట్ర ప్రభుత్వం కూటమి నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పూర్తిగా దీన్ని చొరవ తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మొన్న పండగ వెళ్ళిన తర్వాత విచ్చలవిడిగా మేము పండగలో చెప్పాం, సంక్రాంతి ఈ తీర్థాల సీజన్లోనే ఎక్కడికక్కడ కోడి పందాలు కూటమి నాయకుల దగ్గరుండి ఆడించారు. మేము దాన్ని అనేక పేపర్లలో, టీవీలలో ఘోషించి ఈరోజు రాసినా కానీ కనీసం ఈ నాయకులకి చలనం లేదు, ఈ అధికారులకి చలనం లేదు, వాళ్ళు పట్టించుకునే పరిస్థితులు జోదాన్ని ఈరోజు క్రీడ కింద మార్చేసినటువంటి దౌర్భాగ్య పరిస్థితి ప్రభుత్వం తీసుకొచ్చింది. ఇంత దౌర్భాగ్య పరిస్థితి మరి ఎక్కడా లేదు. కాబట్టి ఈ ప్రభుత్వం ప్రజలకి పూర్తిగా వ్యతిరేకమైనటువంటి ప్రభుత్వంగా వెంటనే 6 నెలలు 7 నెలల్లోనే మారిపోయింది. అనేక సంక్షేమ పథకాలు, స్కీములన్నీ కూడా పూర్తిగా అమలు కావట్లేదు, సూపర్ 6 పథకాలు అమలు కావట్లేదు. కాబట్టి ఈ ప్రభుత్వం కళ్ళు తెరగకపోతే ప్రజలే సరైన గుణపాఠం చెప్తారు. 5 ఏళ్ళు ఈ ప్రభుత్వం కొనసాగేటువంటి హక్కు లేదని చెప్పేసి మేము సిపిఎం పార్టీకి ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం.